నమస్కారం, welcome to R R six news. దిత్వా తుఫాన్తో వెంకటాచలం మండలం మనుబోలు మండలంలోని గ్రామాలు సముద్రంగా మారిపోయాయని, పొలాలే ఎక్కడా కనిపించలేదని సర్వేపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మనుబోలు మండలంలోని ముంపు గ్రామాలైన కొలనుకుదురు, కట్టువపల్లి, పిడుగురుపాలెం, వెంకన్నపాలెం, బద్దెవోలు గ్రామాల్లో ఆయన శనివారం పర్యటించారు. తిరుమలమ్మ పాలెం వద్ద బ్రిడ్జిని మంజూరు చేయిస్తే ఓ పెద్ద మనిషి ఆపివేశాడని అన్నారు. కండలేరు మీద పోర్టు కంపెనీ వంతెనను నిర్మించదని అది సక్రమంగా కట్టలేదన్నారు. డ్రైనేజు సిస్టమ్ను గత రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. వైసీపీ నాయకులు నలభై లక్షలతో పనులు చేసినట్లు చూపించి పూడికలు తీయలేదు అన్నారు. దీనివల్ల ఎలా జరిగిందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, టీడీపీ మండలాధ్యక్షులు పొన్నూరు రామకృష్ణయ్య, మద్దినేని మస్తాన్ నాయుడు, సునీల్ కుమార్ రెడ్డి, నిఖిల్ రెడ్డి, మైనార్టీ నాయకుడు అల్లా బాషా, పచ్చిపాల రామిరెడ్డి, రాయపాటి కిరణ్ కుమార్, సాని వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, వెడిచెర్ల వెంకటరమణారెడ్డి, దండు చంద్రశేఖర్ రెడ్డి, హనుమంత నాయుడు, జితేంద్ర గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ భాగం యాభై శాతానికి పైన కోవూరులో నారేతలేదు. ఆ గ్రామానికి ఎప్పుడైనా ఒక బోటు కావాలి.
పానీ పానీ అలాగే పానీ.
ఎటు పోవాలో చెప్పు, ఎటు పోవాలో చెప్పు.
తెలుసు యశ్వంత.
సార్ కొద్ది ఇంకొక రెండు రోజులు అయితే చెప్పగలం సార్. నీళ్ళు పూర్తిగా పోతే బాగుంది, మనం చెప్పలేము సార్. ఈ రోజు నిన్నటి చాలా నీళ్ళు తగ్గినాయి. ఈ రోజు కానీ చూసి రేపటికి కానీ, ఈ రోజు వర్షం పడకపోతే రేపటికి చెప్పచ్చు సార్.
ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల మనుబోలు మండలం Venkatachalam, part of Venkatachalam, part of Muthukuru ఇవన్నీ కూడా సముద్రాల కింద మారిపోయినాయి. ఇప్పుడు మేము బోట్లో వచ్చాం, అది ఎక్కడ వరి పొలాలు అని అనేది కనపడటంలా. నేను నాకు జలుబు చేసి హెల్త్ బాగాలేకపోయినా వచ్చి చూసా. ఇక్కడ ఏంటంటే త్రీ డేస్ ఈ ఈ మధ్యలో ఆ రోడ్డు బ్లాక్ అయిపోయింది, రోడ్డు సబ్మర్జ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే మూడో మూడు పాయింట్ రెండో కిలోమీటర్ నుంచి ఐదో కిలోమీటర్ వరకు రోడ్ లెవెల్ లేకపోతే బ్లాక్ అయిపోద్ది. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఊళ్ళు బద్వేల్, వెంకన్నపాలెం, I mean Kolanakuduru, Kattupalli, Pidurupalem, ఈ ఐదు గ్రామాలు రాకపోకలు ఆగిపోయినాయి త్రీ డేస్. ఈ రోజు మార్నింగ్ తగ్గింది, మళ్ళీ వెహికల్స్ యథాతథంగా వచ్చే పరిస్థితి వచ్చింది. అసలు దీనికి అంతటికి మెయిన్ కారణం ఏంటంటే ఆ పోర్టు వాళ్ళు, కృష్ణపట్నం పోర్టు వాళ్ళు కండలేరు మీద వాళ్ళు అటు చిలుకూరు మండలం, ముత్తుకూరు మండలాలను క్రాస్ చేసేదానికి కండలేరు మీద ఒక బ్రిడ్జ్ కట్టారు. ఆ బ్రిడ్జి సరిపోయే బ్రిడ్జి కట్టలే, వాళ్ళు సొంత డిజైన్ చేసుకొని కట్టేసేసారు అంతకుముందున్న నవయుగ కంపెనీ. దానివల్ల మనుషుల ప్రాణాలకి ముప్పు వచ్చేసేసింది. దురదృష్టం ఇది. వేరే వాళ్ళ వ్యాపారం కోసం వచ్చి ఏమిటి ఆ వెంట్స్ కొంచెం వెడల్పు చేసి ఆ బ్రిడ్జి కడితే ఏం పోద్ది? మీ ఇష్టం వచ్చినట్టు నేరోగా బ్రిడ్జ్ చేసి మీరు మాత్రం మీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అటు ఇటు పోవాలా, ఇక్కడ గ్రామాలు మునిగిపోవాలా? ప్రధాన కారణం అది. ఏంటంటే పొట్టేళ్ళ కాలువ నుంచి పెనమడుగు దాకా
అన్నం అన్నం అన్నపరేవు.
అన్నప్రేవు పె- పెనమడుగు
కొలను కుదురు దాకా.
కొలను కూతురు అనపరి.
పెనమడుగు నుంచి అన్నపరేవు దాకా నలభై లక్షలు కొమ్మలపూడి అంత కొలనుకుదురు నలభై లక్షలు పూడికి తీతకేసి ఆ, ఆఫీసులో కూర్చొని బిల్లులు చేసుకున్నారు.
కొమ్మలు కొలను కొలను కుదురు.
అసలు పని మొదలు కాలే, పని చేయలే, ఒక్క బకెట్ పెట్టలే, ఒక మిషన్ రాలే, డబ్బులు తినేశారు. ఇటువంటి దుర్మార్గులు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దుర్మార్గాలు చేశారు. నూట యాభై కోట్లు సర్వేపల్లిలో కాలువల మీద, ఎల్లో కాలువల మీద బిల్లులు చేసుకున్నారు. షట్టర్స్ మార్చకుండా ఏడు కోట్ల రూపాయలు తినేశారు. ఒక్క శ్రీధర్ కంపెనీ షట్టర్స్ ఒక్కోసారి ఒక్కొక్క చెరువుకి రెండు సార్లు మూడు సార్లు మార్చినట్టు ఏడు కోట్లు బిల్లు చేసుకున్నారు. ఆ షట్టర్స్ అన్ని ఆపరేట్ చేయాలంటే వీలు కావడం లేదు, అన్ని తుప్పు పట్టిపోయినాయి, పనికి రాకుండా పోయినాయి. వీటన్నిటికి కారణం ఇదే, ఆ పెద్ద మనుషులు చేసిన దుర్మార్గాలు. ఈ ఒక్క మండలం నాలుగు వేల తొమ్మిది తొంభై తొమ్మిది మనుబోలు మండలం నాలుగు వేల తొంభై తొమ్మిది మంది రైతులు నార్లు నారుమళ్ళు పదివేల ఏడు వందల తొంభై మూడు ఎకరాలు నారు వేసింది, ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది మూడు వేల రెండు వందల అరవై ఎకరాలు అంటే జరిగింది. సో ఆ, మొత్తం జిల్లా మీద నేను అనేది ఏంటంటే అచ్చెన్నాయుడు గారికి కూడా లెటర్ పెట్టా, ఏ- ఏ నారుమళ్ళు పోయినాయో వీలైనంత వరకు ఉచితంగా విత్తనాలు ఇవ్వండి, కాకపోతే సబ్సిడీ మీద అన్నా ఇవ్వండి. అట్లే నారేతలు వేసిన వాళ్ళకి వాళ్ళు నష్టపడ్డారు రైతులు. వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు మినిమం పదివేల రూపాయలు ఎకరా మీద నష్టపడ్డారు రైతులని. దాన్ని ఏ విధంగా ఆ, వాళ్ళకి కాంపెన్సేట్ చేయాలో కూడా ఆమ్, ఆ, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.